3 డేస్ కంటిన్యూగా హాలిడేస్ వచ్చాయి కదా, వీళ్ళ గోల పిల్లల గోల భరించలేక ఎక్కడికన్నా తీసుకెళ్దామని మూవీకి అయితే తీసుకొచ్చానండి. వర్షం పడుతూనే ఉంది సిటీలో అయితే. ఇంకా సరే అని వర్షంలోనే వాళ్ళని మూవీకి తీసుకొచ్చాను. అసలు విషయం చెప్పనా, వాళ్ళకి నేను ఏ మూవీకి తీసుకొచ్చానో తెలీదు. ఇంకా వాళ్ళ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. ఎదురుగా వీరమల్లు పోస్టర్ కనిపించింది పవన్ కళ్యాణ్ది. మేబీ వాళ్ళు ఆ సినిమాకని చెప్పేసి ఎగ్జైట్మెంట్తో చంకలు గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నారు లోపలికి. కానీ పాపం వాళ్ళకి తెలీదు నేను పవన్ కళ్యాణ్ సినిమాకి తీసుకురాలేదు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. మా వాడైతే చూడండి, వాడే పెద్ద పవన్ కళ్యాణ్ అని ఫీల్ అయిపోతా ఉన్నాడు. సో ఇంకా థియేటర్కి అయితే వచ్చేసాము అండ్ పైకి వెళ్ళాము. అండ్ అక్కడ ఒక థీమ్ బాగుందండి థియేటర్లో. థీమ్ అక్కడ అంటే ఫుడ్ కోర్ట్ దగ్గర థీమ్ చాలా బాగా క్రియేట్ చేశారు. మా వాళ్ళకి ఆ థీమ్ నచ్చి అక్కడ ఫొటోస్ దిగుతాం మమ్మీ అంటే సరే అని చెప్పేసి ఓకే చెప్తే వీళ్ళు వెళ్ళి ఫొటోస్కి ఫోజులు ఇచ్చారు అక్క తమ్ముళ్ళు. పాపం వాళ్ళకి తెలీదు నేను వాళ్ళకి ఫోటో తీయట్లేదు వీడియో తీస్తున్నానని. నేను ఫోటో తీస్తున్నానేమో అనుకుని ఇద్దరు తెగ పోజులు ఇచ్చారు. ఇంకా మా బుడ్డదైతే చెప్పాల్సిన అవసరమే లేదు. సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయకపోయినా పర్లేదు కానీ మా వాడికి పాప్కార్న్ డబ్బా అయితే కావాలండి. అది లేకుండా థియేటర్ లోపలికి అడుగు కూడా పెట్టడు. సో ఇంకా వాడికి నచ్చిన పాప్కార్న్స్ అయితే ఎంచుకున్నాడు. ఇంకా బకెట్ మొత్తం పాప్కార్న్స్ తీసుకుని ఇంకా వాడి ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. పాపం వాడికి తెలియని అసలు విషయం మీకు చెప్పనా, వాడు తినేది అందులో సగం కూడా తినడండి, మొత్తం మేమే తింటాము. వాడేదో స్టార్టింగ్లో అలా మురిపాము. ఇంకా టికెట్స్ చూపించేసి లోపలికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళే మూవీ నేమ్ ఏంటో తెలుసా? mahavatarnarsimha. వాళ్ళకైతే చెప్పలేదు కానీ మీకు చెప్తున్నాను. సో వాళ్ళకి థియేటర్లో సినిమా అంటే సినిమా ప్లే అయ్యేదాకా చెప్పొద్దని డిసైడ్ అయ్యాము. వాడి బాధలు చూడండి, ఒక చేతిలో పాప్కార్న్ డబ్బా, ఇంకొక చేతిలోనేమో సీట్ను వంచాలి పెట్టాలి, వాడికేమో రావట్లేదు. సో ఇంక మొత్తానికి సీట్లో సెట్ అయ్యి సినిమా అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. తర్వాత తర్వాత క్రౌడ్ అయితే పెరిగిపోయిందండి. సండే కదా, పిల్లల్ని తీసుకుని చాలామంది వచ్చారు. యాక్చువల్లీ నేను ఈ సినిమా జూలై 25 రిలీజ్ అయినప్పుడే అనుకున్నాను వెళ్ళాలి అని. ఇంకా తర్వాత బిజీ షెడ్యూల్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. కానీ మొత్తానికి ఎలా అయినా సినిమా చూపించాలి అనుకున్నాను, చూపించాను. అండ్ నిజంగా రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి మూవీకి. ఇండియాలోనే the best animated movie అనుకుంటున్నారు ఇప్పుడైతే. నిజంగా ఆల్ ఓవర్ కంట్రీలోనే కాదండి, వేరే కంట్రీస్లో కూడా మంచి పేరు వచ్చింది మూవీకి. పిల్లలు చూడాల్సిన మూవీ. నిజంగా వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో డైరెక్టర్ అశ్విన్ కుమార్ గారు చాలా బాగా డైరెక్ట్ చేశారు సినిమానైతే. నిజంగా పిల్లలతోటే వచ్చారు చాలామంది. నిజంగా వీళ్ళకి సర్ప్రైజ్గా తీసుకెళ్ళాను కానీ మూవీ చూసిన తర్వాత వీళ్ళు ఫుల్లీ సాటిస్ఫైడ్.
చూసిన తర్వాత నన్ను క్వశ్చన్స్ అడుగుతారు అనుకున్నాను, కానీ వాళ్ళకి చాలా ఈజీగా అర్థమైపోయింది మూవీ వచ్చేసి నరసింహ అవతారం గురించి. అండ్ పాత సినిమాల్లో శ్లోకాలు పద్యాలు ఉండడం వల్ల ఇప్పటి పిల్లలకి తొందరగా అర్థం కావు, కానీ వీళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో బాగా తీశారండి సినిమా అయితే. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకెళ్ళి ఈ సినిమా తప్పకుండా చూపిస్తారని అనుకుంటున్నారు. అంటే ఇప్పటి వరకు చాలామంది చూసే ఉంటారు, ఎవరైతే చూడలేదో వాళ్ళు కూడా వెళ్ళి మూవీని చూసి పిల్లలకి చూపించి ఎంజాయ్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.